వరలక్ష్మి పూజ సింపుల్గా చేసుకోవడానికి కావాల్సిన సామాన్ తెచ్చుకున్నానండి, చూపిస్తాను. ముందుగా అమ్మవారి కాసు అండి ఇది. ఇది నేను లాస్ట్ ఇయర్ పెట్టుకున్నాను, కాకపోతే మెడలో వేసుకోలేదు కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇదే పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇప్పుడు రేటు బాగా ఉంది కాబట్టి నేను ఇదే పెట్టుకుందాంలే అనుకుని చెప్పేసి పెట్టుకుంటున్నానండి. ఈ సంవత్సరం అయితే తీసుకోలేదు. తర్వాత పూలు తీసుకున్నానండి, విడి పూలు తీసుకున్నాను. ఇవి మాత్రం ఇవాళ తీసుకొస్తే చాలా రేట్ చెప్పారు ముందు రోజు కాబట్టి.
ఉమ్.
పూలు ఇవాళ తీసుకున్నవి చాలా రేట్ చెప్పారండి. నేను ఇలా రేట్ ఎక్కువ ఉంటాయి ముందు రోజు అని చెప్పేసి మొన్న టూ డేస్ ముందే తీసుకుని వచ్చాను. ఫ్రిడ్జ్లో పెట్టాను, బాగానే ఉన్నాయండి. కొంచెం తక్కువ రేటుకి వచ్చాయి టూ డేస్ ముందు తీసుకుంటే. ఇట్లా పెట్టుకున్నాను. గులాబీలు కూడా ఫ్రెష్గానే ఉన్నాయండి. ఇట్లా టూ డేస్ ముందు తెచ్చుకోవడమే మంచిది. ముందు రోజు మాత్రం చాలా రేట్ చెప్తున్నారు.
స్పీడ్గా స్పీడ్గా.
పసుపు కుంకుమ కూడా తీసుకున్నానండి. అమ్మవారికి పసుపు కుంకుమ కూడా అవసరం కాబట్టి. అట్లానే ఇంట్లో ఉన్నాయండి మాకు పూలు. మూడు రకాల పూలు తీసుకున్నాము. చెట్టు ఉంది ఇంట్లోనే, మూడు రకాలు.
ఉమ్.
ఆ పూలతో పాటు తమలపాకులు కూడా తీసుకున్నానండి. చాలా రేట్ చెప్తున్నారు, ముందు రోజు కాబట్టి బాగా రేటు ఉన్నాయి. అట్లానే పండ్లు కూడా తీసుకొచ్చానండి. యాపిల్స్, ద్రాక్షలు ఇవాళ బాగా రేట్లు ఉన్నాయి కాబట్టి అవి అవి కొద్దిగా అవి కొద్దిగా తీసుకొని వచ్చాను. అరటికాయలు అండి, అరటికాయలు కూడా బాగా రేట్ చెప్పారు ఇవాళ అయితే. ఇవి తామర పువ్వులు, లోటస్ తెలుసు కదా, లోటస్ అమ్మవారికి చాలా ఇష్టం అండి. అందుకని చెప్పేసి రేట్ ఎక్కువ ఉన్నా కానీ తీసుకున్నాను. అంటే తాంబూలం ఇవ్వటానికి అమ్మవారికి ముత్తైదులకి వక్కలు తీసుకున్నానండి. వక్కలు చిల్లర పైసలు దగ్గర పెట్టుకున్నాను.
ఉమ్.
వీటితో పాటు అమ్మవారికి ఈ పసుపు కొమ్ములు అంటే బాగా ఇష్టం కదండి, అందుకే పసుపు కొమ్ములు కూడా తీసుకొచ్చాను. అట్లాగే మనం కలశం పెట్టుకుంటే కలశంలో నీళ్ళల్లో వేసుకోవాలిగా పచ్చికర్పూరం కూడా తీసుకొచ్చానండి, చాలా మంచిది. కలశానికి కొబ్బరికాయ తీసుకున్నానండి. అమ్మవారికి కొట్టడానికి ఒక కొబ్బరికాయ, కలశానికి రెండు కొబ్బరికాయలు తీసుకొచ్చాను. మామిడాకులు కూడా ఒకప్పుడు మామిడాకులు ఇంటింటికి చెట్లు ఉండేవి, బాగా దొరికాయి. ఇప్పుడు ఇవి కూడా కొనాల్సి వస్తుంది. ఇరవై రూపాయలకే ఈ నాలుగు ఇచ్చారండి. ఒక కట్టలాగా తయారు చేసి ఇరవై రూపాయల లెక్క అమ్ముతున్నారు కట్ట. ఎన్నో లేవు, నాలుగంటే నాలుగు ఉన్నాయండి. అవి కూడా ఫ్రెష్గా ఏం లేవు, అయినా ఇరవై రూపాయలు పెట్టి కొనాల్సి వచ్చింది. ఇవి కూడా కొనుక్కోవాల్సి వస్తుందండి.
అట్లానే ప్రసాదాలు పెట్టడానికి ఇస్త్రాకులు తీసుకున్నాను. ఈ ఇస్త్రాకులు వాడితేనే చాలా మంచిది ప్రసాదాలకి, అందుకనే ఈ విస్తరాకులు తీసుకొచ్చాను ప్రసాదం పెట్టడానికి అమ్మవారికి. మనము అమ్మవారికను వచ్చిన ముత్తైదువులకి తోరం కట్టాలి కదా, అందువల్ల తోరం కట్టడానికి కొత్త దారపంది తీసుకున్నానండి. కొత్తదే ఉండాలి అమ్మవారికి ఇచ్చేటప్పుడు తోరం. అట్లానే మనం వచ్చిన ముత్తైదువులకి జాకెట్ పీసులు తీసుకున్నానండి తాంబూలం ఇవ్వటానికి. అమ్మవారికి కలశానికి ఎర్రటి ముక్క తీసుకున్నానండి. కొత్త ముక్క ఉంటే మంచిదని చెప్పేసి మనం కలశానికి జాకెట్ ముక్క కలశం పెట్టుకుంటాం కదా, ఆ జాకెట్ ముక్క మళ్ళీ మనం ఆ కొబ్బరికాయ జాకెట్ ముక్క మన దారబంధానికి కట్టుకోవాలి. ఎర్ర ఎర్రటి ముక్క అయితే మంచిదని చెప్పేసి ఎర్రటి ముక్క తీసుకున్నాను. అట్లానే వచ్చిన ముత్తైదువులకు కూడా గాజులు తీసుకున్నానండి. గాజులు తీసుకున్నాను వచ్చిన ముత్తైదువులకి. ఇలా సెట్లు వారీగా తీసుకున్నానండి గాజులు. అట్లానే నేను అమ్మవారికి పెట్టుకోవడానికి చీరలు తీసుకున్నానండి. రెండు చీరలు, రెండిట్లో ఏదో ఒకటి పెట్టుకోవచ్చు అని చెప్పేసి రెండు శారీస్ తీసుకున్నాను. బాగున్నాయి. మొన్న ఆషాఢం ఆఫర్లో తీసుకున్నానండి చీరలు. రెండు చీరల్లో ఏదో ఒక చీర అమ్మవారికి పెట్టుకోవచ్చు అని చెప్పేసి రెండు తీసుకున్నాను నేను. సింపుల్గా వరలక్ష్మి పూజ చేసుకోవడానికి ఏమేమి సామాను తెచ్చుకున్నానో చూపించాను కదా. ఇప్పుడు ముందు రోజే నేను ఇలా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను. బయట వరండా కూడా క్లీన్ చేసుకుంటున్నానండి, కడిగేస్తున్నాను మొత్తం. నెక్స్ట్ డే పూజ చేసుకోవాలి కాబట్టి ముందు రోజే క్లీన్ చేసుకుంటున్నాను. అదే ఆ రోజే చేస్తే లేట్ అవుతుంది కదా పూజ, అందుకనే ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా శుభ్రం చేసుకొని పసుపు రాసి బొట్లు పెట్టుకుంటానండి గడపలకి, తులసి కోటకి కూడా. మన చిన్నప్పుడైతే ఇవన్నీ ఇంత ఘనంగా చేసేవాళ్ళు కాదు, గడపకి పసుపు రాసుకొని బొట్లు పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మాత్రం పిండి వంటలు అని చెప్పేసి ముగ్గులు వెరైటీగా ముగ్గులు వేయటము అలాంటివి చాలా చేస్తున్నారు. హడావిడి హడావిడిగా ఉంటుందండి వరలక్ష్మి పూజ కూడా. సింపుల్గా చేసుకున్నా హడావిడిగా చేసుకున్నా ఎలా చేసినా కూడా అదే పూజ కదండి. అందుకనే నేనైతే సింపుల్గా చేసుకున్నాను. బయట పూలు పండ్లు అవి కొనటానికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా రేట్లు ఉన్నాయండి. మనం ఎన్ని పండ్లు తీసుకొచ్చినా, ఎన్ని పూలతో పూజ చేసినా, ఎన్ని నైవేద్యాలు పెట్టినా అదే పూజ అండి. అమ్మవారు అన్ని అన్ని పెట్టి చెయ్యాలనేమి ఉండదు, ఎలా చేసినా కూడా స్వీకరిస్తుంది అమ్మవారు. మనం మన తోచినంతలో చేసుకోవచ్చు పూజ అయితే. నేను ముందు రోజు మొత్తం స్టవ్ కూడా క్లీన్ చేసుకొని ఇలా ముగ్గులేసి పెట్టుకున్నానండి. ఇలా ముందు రోజే వాకిలి ముందు ముగ్గు ఇక్కడ స్టవ్ కాడ క్లీన్ చేసుకొని ముగ్గు వేసుకోవటం వల్ల మనకి అదే శ్రావణ శుక్రవారం రోజు పని ఒత్తిడి ఉండదు, ఈజీగా చేసుకోవచ్చండి. అందుకని నేను ముందు రోజే చేసుకున్నాను. అమ్మవారికి చేయవలసిన నైవేద్యాలన్నీ చేసిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిందండి. మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత మేము అమ్మవారికి అలంకరణ చేసాము. ఇలా అలంకరణ చేసి పూజ కాడ కూర్చున్నామండి. నేను నాకు తోచినంతలో ఏమేమి నైవేద్యాలు చేశానో వీడియో చివరి వరకు చూడండి, మీకే తెలుస్తుంది. సింపుల్గా ఒకటి రెండు నైవేద్యాలైనా పెట్టుకోవచ్చు, తొమ్మిది రకాలు పెట్టుకోవచ్చు అండి. తొమ్మిది రకాలు పెడితే మంచిదని అంటారు, కానీ ఎవరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు చేస్తారు, ఓపికను బట్టి ఉంటుంది కదా. అందుకనే కొంతమంది అయితే ఓన్లీ పాలు పొంగిచ్చి పరమాన్నం చేసి మరీ నైవేద్యం పెట్టుకుంటారు, ఎవరికి తగ్గట్టు వాళ్ళు. ఇక్కడ నేను విన ముందుగా వినాయకుడి పూజ చేస్తున్నానండి. ముందు మనము ఏ పూజ చేసినా వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకుడి పూజ చేసిన తర్వాతే ఆ తర్వాత ఏ దేవుణ్ణైనా పూజించుకోవాలండి. అందుకే ముందు వినాయకుడి ఈ ప్రతిమ పసుపుతో చేసుకొని నేను వినాయకుడిని పూజించుకుంటున్నాను. ముందు దీపారాధన వెలిగించి ఆ తర్వాత వినాయకుడిని పూజించుకోవాలి. నేను వినాయకుడిని పూజించేలోపు మా ఫ్రెండు ముత్తైదులు వస్తారు కదండి, ముత్తైదులు వస్తారని చెప్పేసి జాకెట్ ముక్కలు, గాజులు, ఆకు ఒక్క పండు, తాంబూలం రెడీ చేస్తుందండి. అలా రెడీ చేసి పక్కన పెట్టింది. దీపారాధన వెలిగించిన తర్వాత దీపారాధన దగ్గర అక్షింతలు వేసి దండం పెట్టుకున్నాను. అక్షింతలు కానీ పూలు కానీ పెట్టి దండం పెట్టుకోవాలండి. చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్ ఆచమనం చేయాలండి. పూజ స్టార్ట్ చేసేటప్పుడు నేను ఫస్ట్ ఆచమనం చేశాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఫస్ట్ ఆచమనం చేశాకే పూజ స్టార్ట్ చేశాను. మన చిన్నప్పుడు అయితే ఇలా కూడా పూజ చేసేవాళ్ళు కాదండి. కలశం పెట్టుకోవటం ఇలాంటివి ఏమి ఉండపోయాయి. ఓన్లీ అమ్మవారి ఫోటో దగ్గర మనం నిత్యం దీపారాధన చేసుకునే ఫోటోల దగ్గరే మామూలుగా దీపారాధన చేసేవాళ్ళు పాలు పొంగిచ్చి. ఇప్పుడు ఇవన్నీ కొత్తగా చాలా వచ్చాయండి. ఓ చాలా రకాలుగా చేస్తున్నారు. నేను కలశానికను వినాయకుడికి దూదితో వస్త్రం చేశాను. అలా దూదితో వస్త్రం చేసి కలశానికి వేశానండి. ఆ తర్వాత వినాయకుడికి కూడా వేశాను. వినాయకుడికి వేసిన తర్వాత వినాయకుడి మంత్రాలు చదువుకోవాలి. అలా చేతగాని వాళ్ళు వినాయకుడి నామం చదువుకున్నా చాలు. అలా చదువుకున్న తర్వాత తాంబూలం సమర్పించాలి. తాంబూలం సమర్పించిన తర్వాత నైవేద్యం చూపించాలండి. అగరొత్తులు వెలిగించి నైవేద్యం చూపించాలి. నైవేద్యం చూపిస్తే నైవేద్యం చూపించి హారతి ఇచ్చిన తర్వాత వినాయకుడి పూజ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మేము వీడియోలో చూపించేలాగా అలా చదువుకొని తాంబూలము సమర్పించుకొని నైవేద్యం చూపించుకోవాలి.
ఓం శ్రీ మహాగణపతే నమః. వస్త్రం సమర్పయామి.
ఓం మహాగణపతే నమః. ఉత్తీర్ణం సమర్పయామి. ఓం మహాగణపతే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం మహాగణపతే నమః. ఆభరణం సమర్పయామి. అన్నిటికీ అక్షంతలు వేస్తావు, పువ్వు వేస్తావు, జారిపోతుంది. ఓం మహాగణపతే నమః. ఆభరణం సమర్పయామి. ఓం మహాగణపతే నమః. గంధం సమర్పయామి. ఓం మహాగణపతే నమః.
లాగిందిగా.
కుంకుమం సమర్పయామి. ఓం మహాగణపతే నమః. అక్షతాన్ సమర్పయామి. ఓం మహాగణపతే నమః. పుష్పం సమర్పయామి అని పసుపు గణపతి ముందు తొమ్మిది పుష్పాలను ఉంచవలెను. శ్రీ మహాగణపతే నమః. పుష్పం సమర్పయామి. ఒక్కొక్క పుష్పమును వేస్తూ ఈ క్రింది ఇచ్చిన నామాలను చదువు. ఒక్కొక్క పుష్పం వేయి, నేను చదివాను. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజయాయ నమః. ఓం మహాగణపతే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ పుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ మహాగణపతే నమః. ధూపం ధూపం ఇచ్చేసాను వినాయకుడి వరకు చూపించేసాను. ఎడం అందుకని అవన్నీ పెట్టాల్సి వస్తుంది మాకు. అటు పక్క నుంచి అన్న పెట్టుకో, వెనక నుంచి అన్న బెల్లం ముక్క పెట్టిన వినాయకుడి దగ్గర బెల్లం ముక్క పెట్టి.
వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అమ్మవారి కాసుకి కుంకుమ పూజ చేస్తున్నాను.
ప్రకృతి ఓం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి ప్రారంభం. ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వబుద్ధిప్రదాయ నమః. ఓం శ్రద్ధే నమః. ఓం ఉదిత్యాయ నమః. ఓం సురభ్యాయ నమః. ఓం పరమాత్మకాయ నమః. ఓం వాచాయ నమః. ఓం పద్మనలాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం శూలాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభూత్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధారణ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం హృదయ నమః.
అమ్మాయి కాదు అది.
ఓం అనఘాయ నమః.
అది అమ్మాయి కాదు, అబ్బాయి.
ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః.
ఫోన్లే ట్రై చేస్తా.
ఓం అమృతాయ నమః.
అంతే, అది అమ్మాయి కాదు.
ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః.
ఏమే అది చూడు,
ఓం ధర్మ నిలయాయ నమః. ఓం
ఇరిగిందా?
అమ్మాయి కాదు. అసలు అమ్మాయిలతో చాలా చేయి.
కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః.
ఇరిగిందా అమ్మాయి?
ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మక్షిణాయ నమః. ఓం పద్మసుందర్నే నమః.
అది అమ్మాయి.
ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖాయ నమః. ఓం పద్మనాభప్రియాయ నమః.
అమ్మాయి అసలు మనలో ఉండరు.
ఓం రమాయ నమః.
ఇటీరా సరే, ఇటీరా.
ఓం పద్మ చంద్రవదనాయ నమః.
ఇవి చిహ్నం ఉండేది తెలుసా?
ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదర్యాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః.
ఇదే ఒక
ఓం ఆహ్లాద జనన్యే నమః. ఓం ఖుషియే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్యే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాలంభ్యాయ నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్ణ్యాయ నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహ్య నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుధారాయ నమః. ఓం ఉదారంగాయ నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్తే నమః. ఓం సిద్ధ్యే నమః. ఓం సుగుణసౌమ్యాయ నమః. ఓం శుభం ఓం శుభప్రదాయ నమః. ఓం నృపవేశ్వరతరంగాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళదేవ్యాయ నమః. ఓం విష్ణు ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరీ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
కాసుకు కుంకుమ పూజ చేసిన తర్వాత కలశాన్ని అమ్మవారిగా భావించి ఇప్పుడు కలశానికి పూజ చేసుకోవాలండి.
శ్రీం హ్రీం శ్రౌం సౌం ఓం నమ ఓం నమస్త కులసుందరి హృదయాదేవి శిరోదేవి శిఖాదేవి కవచదేవి నేత్రదేవి అస్త్రదేవి కామేశ్వరి భగమాలిని నిత్యగిన్నే భేరుండే వాహ్నివాసిని మహావజ్రేశ్వరి శివదూతి త్వరితే కులసుందరి నిత్యే నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రీసమయి చడ్డీసమయి లిలీసమయి చర్యానాదమయి లోపాముద్రమయి అగస్తమయి కాష్టాలతామయి ధర్మచార్యమయి ముక్తికేశ్వరమయి దీపాకళానాథమయి విష్ణుదేవమయి ప్రభాకరదేవమయి తేజోదేవమయి మనోజదేవమయి కళ్యాణదేవమయి వాసుదేవమయి రత్నదేవమయి శ్రీరామానందమయి అణిమా సిద్ధే లఘిమా సిద్ధే గరిమా సిద్ధే మహిమా సిద్ధే ఈశ్వత సిద్ధే వశిస్వ సిద్ధే ప్రాకామ్య సిద్ధే భుక్తి సిద్ధే ఇచ్ఛా సిద్ధే ప్రాప్తి సిద్ధే సర్వమ సర్వకామ సిద్ధే బ్రాహ్మి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి మహేంద్రి చాముండే మహాలక్ష్మి సర్వసంక్షోభిణి సర్వవింద్రావణి సర్వాకర్షణి సర్వవశంకరి సర్వోన్మాదిని సర్వమహంకుశ సర్వఖేచరి సర్వబీజే సర్వయోగే సర్వత్రిఖండే త్రైలోక్యమోహన చక్రస్వామిని ప్రకటయోగిని కామాకర్షిణి విషయాకర్షిణి అహంకారాకర్షిణి శబ్దాకర్షిణి స్పర్శాకర్షిణి రూపాకర్షిణి రసాకర్షిణి గంధాకర్షిణి చిత్తాకర్షిణి ధైర్యాకర్షిణి స్మృత్యాకర్షిణి నామాకర్షిణి బీజాకర్షిణి ఆత్మాకర్షిణి అమృతాకర్షిణి శరీరాకర్షిణి సర్వశాప పరిపూరక చక్రస్వామిని గుప్తయోగిని అనంగకుసుమే అనంగమేకలే అనంగమదనే అనంగ మధునాతురే అనంగ అనంగరేగే అనంగవేగిని అనంగ కుసుమే అనంగమాలిని సర్వసంక్షోభణ చక్రస్వామిని గుప్తతరయోగిని సర్వసంక్షోభిని సర్వవింద్రావణి సర్వాకర్షిణి సర్వ సర్వహ్లోదిని సర్వసమ్మోహిని సర్వస్తంభిని సర్వభృంగిని సర్వవశంకరి సర్వోన్ముఖరి సర్వసంపత్ప్రదే సర్వప్రియంకరే సర్వ సర్వమంగళకారిణి సర్వ సర్వకామప్రదే సర్వదుఃఖ విమోచిని సర్వచిత్రస్యని సర్వవిఘ్న నివారిణి సర్వాంగ సుందరి సర్వ సౌభాగ్యదాయిని సర్వార్థ సాధక చక్రస్వామిని కులోత్తీర్ణ యోగిని సర్వజ్ఞ సర్వశక్తి సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి నివారిణి సర్వదాన స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షక స్వరూపిణి సర్వసిద్ధి ఫలప్రదే సర్వరక్షక చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోహిని మోహిని విమలే అరుణి జయిని సర్వేశ్వరి కౌళిని సర్వలోకహర చక్రస్వామిని రహస్యయోగిని వాహిని చాటిని కాసిని అంకుశిని మహా మహాకామేశ్వరి.
శ్రీదేవి. జోకులేస్తున్నారు అంకుల్, పూజ చేయకండి. కష్టపడి మమ్మల్ని ఆడుతున్నారు. తీసుకున్నా తీసుకున్నా. ఇప్పుడు నేను కూడా తీసుకున్నా. ఏంటంటే తీసుకున్నాను. బాగుంది.
చంద్ర సహోదరి హేమమయే మణిగణ మునిగణ మండిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుధి పూజిత సద్గుని వర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని సదా పాలయ మాం.
చక్ర సహోదరి హేమమయే మునిగణ మండిత మోక్షప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని జయ జయ హే మధుసూదన కామిని సదా పాలయ మాం.
ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
ఐకల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళద వాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని లక్ష్మి సదా పాలయ మాం.
జయ వరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రయమే సురగణ పూజిత శ్రీశ్ర ఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయ హరిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి పాద సదా పాలయ మాం.
వరవర్ణిని భార్గవి మంత్రస్వరూపిణి వేద సురగణ పూజిత శీఘ్ర ఫలప్రద ప్రాణ శాస్త్రనుతే వ్యహారి సాధు జనాశ్రిత పాదయుతే జయ హే మధుసూదన కామిని సదా పాలయ మాం.
శాస్త్రమయే రథగజ తురగ పదాది సమావృత పరిజన మండిత లోకనుతే హరి హరిహర బ్రహ్మ సు సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి సదా పాలయ మాం.
రథగజ తురగ పదాది సమావృత పండిత జయ హరిహర బ్రహ్మ హే మధుసూదన సదా పాలయ.
ఐఖగవాహిని మోప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని సదా పాలయ మాం. ఇలా అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టే ముందు నైవేద్యం మనం ఏమేమి చేసామో అవన్నీ తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టాలి. అలా అమ్మవారి ముందు నైవేద్యాలన్నీ తీసుకొచ్చి ఉంచిన తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. నేనైతే తొమ్మిది రకాల నైవేద్యాలు చేశానండి.
తొమ్మిది రకాల నైవేద్యాలతో పాటు అన్నం కూడా పెట్టాను. పప్పు, అన్నము, సాంబార్ చేశానండి, నైవేద్యంగా పెట్టాను. మనం భోజనం పెట్టినట్టు కూడా ఉంటుంది అని చెప్పేసి చేశాను. ఇలా నైవేద్యాలన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత అమ్మవారికి సారి చూపించాలండి. వాయనం ఇచ్చినట్టుగా అమ్మవారికి ఇవ్వాలి. మనం తాంబూలం అమ్మవారికి ఇవ్వాలండి. చీర, ఆకు, వక్క, పండు, గాజులు ఇంకా ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇచ్చుకోవచ్చండి. నేనైతే ఇంతవరకు ఇచ్చానండి. ఇలా వాయనం ఇచ్చిన తర్వాత నైవేద్యాలు చూపించాలండి. వాటి మీద నీళ్ళు చల్లి నైవేద్యం చూపించాలి అమ్మవారికి. నైవేద్యం చూపించేటప్పుడు అమ్మ ఆరగించమ్మ, నాకు తగ్గట్టు నేను చేశాను, నా ఓపిక తగ్గట్టు అని చెప్పేసి అనుకుంటా నైవేద్యం చూపించాలండి. అలా నైవేద్యం చూపించిన తర్వాత హారతి ఇవ్వాలి.
ఏం కళ్యాణ కాంతే నిలయ నిలయర్తనాం శ్రీవైకుంఠనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం.
ఇలా హారతి ఇచ్చిన తర్వాత ఇంట్లో వారందరూ హారతి తీసుకోవాలండి. నేను అమ్మవారికి తాంబూలం ఇచ్చాను కదా, చీర పండు ఇచ్చాను కదా, అలా తాంబూలం ఇచ్చేటప్పుడే నేను అమ్మవారికి తోరం కూడా ఇచ్చానండి. ఆ తోరం నేను తర్వాత నేను కట్టుకుంటాను. మా ఫ్రెండ్కి వేరే ముత్తైదులకు మాత్రం విడిగా తోరాలు పోసి ఉంచామండి. ఇలా మా వారితో తోరం కట్టించుకున్నాను అక్షింతలు వేయించుకొని. ఇలా కంపల్సరీ అమ్మవారికి ఇచ్చిన తోరం ఇంట్లో వాళ్ళు ఇలా కట్టించుకోవాలండి భర్త చేత, చాలా మంచిదంట. తొమ్మిది ముళ్ళు వేసి కడతారు కాబట్టి చాలా మంచిది తోరం కట్టించుకుంటే. అలా ఇలా అమ్మవారి దగ్గర పెట్టిన తోరం నేను మా హస్బెండ్ చేత కట్టించుకున్నాను. ఆ తర్వాత మా ఫ్రెండ్కి తాంబూలం ఇస్తున్నానండి. తాంబూలం ఇచ్చి తోరం కూడా కట్టాను నేను. అట్టే బొట్టు పెట్టి గంధం పూసి తాంబూలం ఇస్తున్నాను. కంపల్సరీ మన ఇంటికి వచ్చిన ముత్తైదులకి బొట్టు పెట్టి గంధం పూసి పసుపు రాయాలండి పాదాలకి. పసుపు రాసే అప్పుడు మనం తాంబూలం ఇవ్వాలి, మంచిది. ఈ శ్రావణ మాసంలో అయితే కంపల్సరీ అలా చేయాలండి. ఎందుకంటే ఆ అమ్మవారి మనకి ఆ ముత్తైదుల రూపంలో వస్తుంది అనుకుంటా, అందుకనే ఇలా చేయాలి అని అంటారు. ఒకప్పటి నుంచి ఉన్న ఆచారం అండి ఇది.
తాంబూలం ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇచ్చుకోవచ్చండి. ఒక్కొక్కళ్ళు ఆకు, పండు, వక్క వరకే ఇస్తారు. కొంతమంది ఏమో దాంట్లో జాకెట్ ముక్క, గాజులు కూడా పూలు అవి పెట్టి ఇస్తారండి. ఇలా తనతో అక్షింతలు వేయించుకొని తాంబూలం ఇచ్చాను. మనం ఎంత పూజ చేసింది, ఎంత గ్రాండు చేసినా అది గొప్ప కాదు. ఇలా ఇంటికి వచ్చిన ముత్తైదువులకి మనము పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం ఇస్తేనే చాలా మంచిదంట. ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇలా ముత్తైదుల్లోనే అమ్మవారు ఉండవచ్చేమో, అందుకనే ఇలా ఇస్తే చాలా మంచిది. అందుకనే నేను ఇలా తాంబూలం ఇచ్చాను. పసుపు రాసి బొట్లు పెట్టి తాంబూలం ఇచ్చాను. ఏమో ఎవరిలో ఉంటుందో అమ్మవారు తెలియదు కదండి. అందుకనే మనము తాంబూలం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మేము మధ్యాహ్నం భోజనం చేసాము. ఎటు వాళ్ళు అటు వెళ్ళిన తర్వాత ఈవినింగ్ దీపారాధన చేశానండి. ఇలా మళ్ళీ ఈవినింగు దీపారాధన చేసుకున్నాను అమ్మవారి దగ్గర. మనకి సాయంత్రం అంత పెద్ద పని ఏమి ఉండదులేండి. మా పొద్దుపూట ఎక్కువ పని ఉంటుంది, సాయంత్రం అంతేం ఉండదు. దీపారాధన వెలిగీయటమే కదా. పొద్దుపూట పెట్టిన పూలే ఉంటాయి కదా, ఏమైనా నాలుగు పూలు పెడితే పూలు పెట్టేసి దీపారాధన చేసుకోవటమే. మళ్ళీ అష్టోత్తరం చదవాలి అనుకుంటే చదువుకోవచ్చు. ఇలా దీపారాధన చేశాను. ఇవాళ నేను మా ఇంటి ఓనరు వాళ్ళ ఇంట్లోకి వెళ్తే తను ఒక విషయం చెప్పారండి. అది వాళ్ళు చెప్పిన తర్వాత నేను విని షాక్ అయ్యాను. ఏమి లేదులేండి, వాళ్ళకి తెలిసిన వాళ్ళు లేకపోతే మరి ఏదైనా ఫోన్లో చూసారో కానీ ఇలా చెప్పారు. ఒక భార్య భర్తలు ఇద్దరు ఉన్నారంట. భార్య భర్తను అడిగిందంట, నేను శ్రావణ శుక్రవారం చేసుకుంటాను, ముత్తైదుని పిలుచుకుంటాను అంటే సరే పిలుచుకోమన్నాడంట. ముత్తైదుని పిలిచేటప్పుడు భోజనం కూడా పెడతానన్నదంట. సరే పెట్టుకో అన్నాడంట. భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి తాంబూలంతో పాటు అని అన్నదంట. సరే ఇచ్చుకో రిటర్న్ రిటర్న్ గిఫ్ట్లు అని అన్నాడంట. రిటర్న్ గిఫ్ట్లు అంటే ఇక తను నేను ఇవ్వ ఇలా వెండి ఇవ్వాలనుకుంటున్నా, వెండి వస్తువు ఇవ్వాలనుకుంటున్నా అని అడిగిందంట అండి. వెండి వస్తువు అనేసరికి తనే షాక్ అయిపోయిందంట అండి. వెండి ఇలా ఇంట్లో ఆడవారు భర్తలకి ఇంత పెద్ద పెద్ద షాకులు ఇస్తున్నారు. ఒకప్పటి రోజుల్లో అయితే ఇలా ఉందా? ఏ మామూలుగానే దీపారాధన చేసుకునే వాళ్ళు ఇప్పుడు పూజలు ఇంత ఆడంబరంగా చేస్తున్నారు. మనం పూజ ఎలా చేసినా కూడా ఆ అమ్మవారు స్వీకరిస్తుంది కదా. ఎంత గ్రాండుగా చెయ్యాలి అనేం లేదు కదా. తాంబూలం ఇవ్వాలనుకున్నప్పుడు జాకెట్ ముక్క, గాజులు, ఆకు, ఒక్క పండు ఇస్తే సరిపోతుంది కదా. అంత పెద్దగా గ్రాండుగా ఇవ్వాలా చెప్పండి? ఇక ఆ విషయం పక్కన పెడితే నేను సాయంత్రం దీపారాధన చే పూర్తయిన తర్వాత ఇలా కలుషాన్ని కదిలిచ్చానండి. ఇలా కలుషాన్ని కదిలిచ్చి పూజ అక్కడికి కంప్లీట్ చేసి చేసేసాను. నేను సింపుల్గా పూజ ఎలా చేసుకున్నానో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. బాయ్ బాయ్ అండి.